అధ్యక్షులు ఎన్ భాస్కర్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. ఎమ్మెల్సీ మన గౌరవ ఎమ్మెల్సీ గారు ఐవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అలాగే మన UTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానించున్నాం. అదేవిధంగా మన రాయవరం మండలానికి గర్వకారణం అయినటువంటి ఎండబ్ల్యూఎస్ స్థాపించిన గారా చిట్టిబాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అదేవిధంగా మన జిల్లా కోనసీమ జిల్లా UTF UTF జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంటివి సుబ్బారావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అదేవిధంగా మన రాయవరం మండలం ఎంఈఓ టూ గారు వై సత్యనారాయణ గారిని వేదిక సూర్యనారాయణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. మన జిల్లా ఎండబ్ల్యూఎస్ డైరెక్టర్ అయినటువంటి మూర్తి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అలాగే మన మండల మన మండలం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ జిల్లా అసోసియేట్ మహిళా అసోసియేట్ అయినటువంటి సీతాదేవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అలాగే జిల్లా ఆడిట్ కమిటీ కన్వీనర్ రాజు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం ఆహ్వానించున్నాం. జిల్లా కార్యదర్శి మురుగేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎం చైతన్య గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అలాగే మండల మహిళా అసోసియేట్ సుబ్బలక్ష్మి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించున్నాం. అధ్యక్షుల వారు వేదిక మీదకి వచ్చి కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా అధ్యక్షుల వారికి సమయాన్ని అప్పగించున్నాం.
ముందుగా సీనియర్ కామ్రేడ్ చిట్టిబాబు గారిని వచ్చి చెన్నుపాటి లక్ష్మయ్య గారి చిత్రపటానికి పూలమాలలను అలంకరించి వారికి ఘన నివాళులు అర్పించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నామండి.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం సాధిస్తాం. జోహార్ అప్పాల వెంకటస్వామి గారికి, జోహార్ అప్పాల వెంకటస్వామి గారికి. సాధిస్తాం ఏ ఆశయాలను.
జిల్లా అధ్యక్షులు జోహార్ కామ్రేడ్ దాచూరి రామిరెడ్డి, జోహార్ దాచూరి రామిరెడ్డి. సాధిస్తాం అమరజీవుల ఆశయాలను, సాధిస్తాం అమరజీవుల ఆశయాలను. జోహార్ కామ్రేడ్ మైనేని వెంకటరత్నం, జోహార్ కామ్రేడ్ మైనేని వెంకటరత్నం. సాధిస్తాం సాధిస్తాం
జోహార్ నారాయణ గారు, జోహార్ నారాయణ గారు. సాధిస్తాం నారాయణ గారు ఆశయాలను.
సాధిస్తాం కామ్రేడ్ షేక్ షాబ్జీ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ షేక్ షాబ్జీ గారు, జోహార్ కామ్రేడ్ షాబ్జీ గారు.
జిందాబాద్. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్.
కామ్రేడ్స్, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండల మహాసభకు హాజరైన కార్యకర్తలకు మండల శాఖ తరపున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం ఆగస్టు పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్ తూర్పుగోదావరి జిల్లాలో పురుడు పోసుకుని చెన్నుపాటి ఆశయాలకు వారసత్వంగా అప్పారి వెంకటస్వామి గారు, దాచూరి రామిరెడ్డి గారు, వత్సవాయి సూర్యనారాయణ గారు వంటి త్యాగమూర్తులు అహర్నిశలు శ్రమించి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి సంఘం యొక్క ఆశయాలను తెలియజేసి UTF మన రాష్ట్రంలోనే ఒక మనుగడ సంఘంగా తీర్చిదిద్దడంలో వారి పాత్ర చిరస్మరణీయం. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పడిన ఐక్యోపాధ్యాయ పత్రిక ద్వారా ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగంలో తీసుకొస్తున్న మార్పులపైన, సంస్కరణలపైన మేధావులతో.
జిల్లా నాయకత్వం, మా ప్రియతమ కామ్రేడ్ సత్యరెడ్డి గారు, అలాగే చిరపరిచితులైనటువంటి పిల్లి రాంబాబు గారు, అంటే ఈనాడు రాంబాబు గారు, సాక్షి రాంబాబు గారు ఇద్దరు మీ దగ్గరే ఉన్నారు. వారికి తెలియజేస్తున్నాను. లేదే కార్యకర్తలుగా మేము పనిచేసే అవకాశాలు ఉండవు. మీకు ప్రత్యేకించి అభినందనలు. ఈవేళ మాకు ఎదురుపాటు మీకు అందరూ తెలుసు కదా, చాలా మందికి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కొత్త వాళ్ళు ఎవరు లేరు. ఈ సమితికి సమితి ఉన్నప్పుడే ఈ సమితి జనరల్ సెక్రటరీ చేశారు ఎనిమిది సంవత్సరాలు.
సమితి అంటే ఐదు మండలాల కింద విడిపోయింది ఈ సమితి. పెద్ద ఏరియా, ఎనిమిది సెంటర్ క్లాసులు ఉండేవి, సారీ పన్నెండు హై స్కూల్స్ ఉండేవి మొత్తం సమితి అంతను. ఇప్పుడు మండలానికే ఎనిమిది హై స్కూల్స్ ఉన్నాయి మొత్తం. అంత పెద్ద ఏరియా, సైకిల్ మీదే తిరిగేవాళ్ళం. నాకు బండి గట్రా ఏం లేదు అప్పుడు. సైకిల్ మీద వెదురుపాక నుంచి బయలుదేరి కనపర్తి నుంచి తాపేశ్వరం నుంచి మా సమితి చాలా డల్లట్గా ఉండేది ఆ సమితి. దాన్ని ఎంచుకున్నాను నేను, దీన్ని డెవలప్ చేయాలని. అంటే ఓ సీనియర్ కామ్రేడ్ భాగ్య శాస్త్రి గారిని ఎక్కువ ఎక్కించుకుని ఒక హై స్కూల్ టీచర్ని, హెడ్ మాస్టర్ని ఆయన తీసుకుని తుని సమితి మూడు మండలాల కింద అయిపోయింది. ఆ తుని సమితిలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్స్ తిరిగి క్యాంపెయిన్ చేసి దాన్ని డెవలప్ చేసాం. తర్వాత రాష్ట్ర ఆడిట్ కమిటీ కన్వీనర్ చేశారు, ఐదు సంవత్సరాలు చేశారు. సంక్షేమ పథకం అది మంచి ప్రకాశం జిల్లాలో తరఫు మూడు సంవత్సరాలకి రైతుోత్సవాలు జరిపారు ఈ జిల్లాలో. ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన ఫలితంగా పదిహేను వేల మందిని మూడు రోజులు మహాసభ జరిపాం మనం. పచ్చని ఆకులో వెచ్చని భోజనం, ఇది నినాదం మనది ఆ టైంలో. బఫేలు కిఫేలు పెట్టమంటే కూడా మేము పెట్టలే. టెంట్లు వేసి రెండు రెండు వేల మంది ఓ టెంట్లోను, రెండు వేల మంది ఒక టెంట్లోను, నాలుగు వేల మంది ఒకేసారి భోజనం చేసే ఏర్పాటు టేబుళ్ళు చైర్స్ వేసి ఇస్తర్లు తెప్పించి అరిటాకులు తెప్పించి భోజనాలు పెట్టాం. ఇది ఈ జిల్లా గొప్పతనం. మూడు వేల సభ్యత్వంతో ఉన్నటువంటి ఈ జిల్లాని ఈ యాభై సంవత్సరాల్లో పదిహేను వేల సభ్యత్వానికి తీసుకెళ్ళగలిగాం మనం. చాలా సంఘాలు ఉండే ఈ జిల్లాలో. ఈ జిల్లాలో సంఘాలు ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది సంఘాలు స్టేట్లో ఎన్ని ఉన్నాయో అన్నీ ఈ జిల్లాలో ఉండేవి. వీటన్నింటినీ తుత్తినీయలు చేసి మన కార్యక్రమాలతోటి, మన పోరాటాలతోటి, మనం సాధించిన విజయాలతోటి ఈ డెవలప్మెంట్ చేసుకున్నాం. యువకులు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మన వైపే చూసేవారు. ఎందుకంటే డిఎస్సి క్లాసులు నిర్వహించాం మనం. ప్రమోషన్స్ లోను రిక్రూట్మెంట్స్ లోను మనం వాళ్ళకి సహకారం చేసి మొదటి నుంచే ఆకర్షింపజేసుకుని స్కూల్లో జాయిన్ అయ్యాడంటే.
పార్లమెంటరీ వ్యవస్థలు, ఈ యొక్క పాలనా వ్యవస్థలు ఈ సమాజాన్ని ఏమైనా మంచి వైపు తీసుకెళ్ళగలుగుతాయా చెప్పండి? మంచి మార్పు ఏమైనా తీసుకెళ్తాయా చెప్పండి? ఏమి అనుమానం చెప్పండి. ఎస్ సార్, తీసుకెళ్తాయా? తీసుకెళ్ళవు. పాలకులు ఇట్లా మాట్లాడుతున్నారని అంటే మరి ఇప్పుడు వీళ్ళకి ఏం ప్రజాస్వామ్యం ఉందని చెప్పండి?
మన రాజ్యాంగ పరిభాషలో ఆ పార్లమెంటు, ఈ శాసనసభ, శాసనమండళ్ళు చర్చా సభలు కదా. నా భాషలో అది రచ్చ సభలు, నా భాషలో అది రచ్చ సభలు. UTF మండల శాఖ బరువును మోయటం చిన్న విషయం కాదు. జిల్లా శాఖ బరువు బాధ్యతలను మోయటం చిన్న విషయం కాదు. రాష్ట్ర సంఘం బాధ్యతలను మోయటం చిన్న విషయం కాదు. బిఎన్ఆర్ రాజ్యాంగం ప్రకారంగా ఓటర్కి హక్కులు ఉన్నాయని, ప్రజలకి హక్కులు ఉన్నాయని, హక్కులు అడిగే వాళ్ళుగా ఉండాలనేటువంటి సోయిని మార్చేసి మార్చేసి ఓటర్లని లబ్ధిదారులుగా మార్చేసి వీళ్ళ అధికారాన్ని, వ్యవహారాన్ని చక్కబెట్టుకుంటున్నారు అని చెప్పి హక్కులు నిలదీస్తాం. ఇప్పుడు ప్రజలు హక్కులు నిలదీంచేటువంటి వాళ్ళుగా మరిచిపోయేటట్లుగా చేసి మీరు లబ్ధిదారులుగా మీరు ఉండండి, మీరు ఓటర్లుగా ఉండండి అనేటువంటి పద్ధతికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసి, అందుకనే మన బడ్జెట్ని నగదు బదిలీ పథకాల బడ్జెట్లుగా మార్చేశారు అని చెప్పాను. Okay friends, thank you.
సాయంత్రం పూట కూడా కాస్త హరిబిరిగానే ఈ సమావేశాలు జరుపుకుంటున్నాం. అయితే మరి అంత స్పీడ్ కూడా ఉన్నా ఏమైనా కానీ ఈ విధంగా హాజరయ్యి ఈ కౌన్సిల్ సక్సెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్ the same time నూతన బడి కూడా ఈ స్వర్ణోత్సవ కాలంలో ఈ స్వర్ణోత్సవ సభలో విజయవంతం చేయాలి. అట్ the same time మరి ఒక ఒక వారం రోజుల లోపల జరుగుతున్న ఈ టీచర్ ఎమ్మెల్సీ కూడా క్యాంపెయిన్ లో కూడా మనందరం పాల్గొని మరి దాన్ని కూడా మన గోపిమూర్తి గారు నగ్గించడం మీ పాత్ర ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మన ప్రత్యర్థులు మన మీద రకరకాల దుమారాలు వేస్తున్నారు. మనం కూడా మాట్లాడాలని చాలా మాట్లాడొచ్చు, అసలు క్యాండిడేట్ గురించి డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. ఇంచుమించు రేపటి నుంచి ఒకటో తారీఖు ఐదు రోజులు మనం ఎక్కువ టైం కేటాయించి మరి గోపిమూర్తి గారి విజయంలో మీ పాత్ర ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మరి ఈ సంవత్సరం మరి వచ్చే సంవత్సరాల కాలంలో మీ మండల యూనిట్ మరింత బలోపేతం చేయాలి, ఐక్యంగా మీరు అందరూ పనిచేయాలని అని మేము అందరూ తెలియజేస్తూ, మరి జిల్లా కమిటీ తరఫున హాజరైన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Comrades, మిత్రులందరూ ముగించుకుంటే పరిశీలన చేసుకునే కార్యక్రమం ఉంది.
దూరం చేస్తూ విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తున్నారు. ఉపాధ్యాయులు ఒత్తిడికి గురై శిక్షణా కేంద్రాల్లో ప్రాణాలు వదులుతున్న పాలకులకు ప్రపంచ బ్యాంకు షరతులు తప్ప ఉపాధ్యాయులు బాధలు పడటం లేదు. హక్కులు బాధ్యతలు రెండు నేత్రాలుగా భావించే మన సంఘం పాలకులు విద్యారంగంపై చూపుతున్న నిర్లక్ష్య ధోరణిపై పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుంది. మనమందరం విద్యారంగ ఉపాధ్యాయ ఉద్యమాల్లో మరింత పోరాట స్ఫూర్తితో పాల్గొందామని తెలియజేస్తూ రాష్ట్ర కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ గారిని సందేశం.
రాయవరం కదా, రాయవరం మండల శాఖ అధ్యక్షులు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చిట్టిబాబు గారు, ఐవి గారు, జిల్లా నాయకత్వం, ఎంటీవీ సుబ్బారావు గారు జిల్లా ప్రధాన విద్యారంగం పెను మార్పులకి గురి కాబోతోంది అనేటువంటి ఒక మాట చెప్పాడు. ఆ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల మన విద్యారంగం మొత్తం నాశనం అయిపోయింది అనేది ప్రధానంగా నూట పదిహేడు జీవోని తీసుకురావడం కావచ్చు, యాప్ల భాగం కావచ్చు, ఇంగ్లీష్ మీడియంని బలవంతంగా రుద్దడం కావచ్చు, ఏవైతే గత ప్రభుత్వం తీసుకుందో చర్యలు, ఆ చర్యల వల్ల గత నాలుగు సంవత్సరాలలో పది లక్షల మంది విద్యార్థులు మన ప్రభుత్వ పాఠశాలల నుంచి తరలిపోయారు. ఈ విద్యారంగాన్ని బాగు చేయాలంటే నూట పదిహేడు జీవోని రద్దు చేయాలి, మూడు నాలుగైదు తరగతుల విలీనాన్ని రద్దు చేయాలి, ప్రతి గ్రామంలో ఒక మంచి బడి పెట్టాలి, హై స్కూళ్ళకి గతంలో యాభై మూడు జీవో ఏదైతే ఉందో దాని ప్రకారం స్టాఫ్ ప్యాటర్న్ కేటాయించాలి, తెలుగు ఇంగ్లీష్ మీడియంని సైమల్టేనియస్గా నడపాలి అని చెప్పి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విద్యా వ్యవస్థను చక్కదిద్దాలని చెప్పేసి మనం అధికారులకి, మంత్రులకి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. వంద సంవత్స వంద రోజుల పాలన పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థని చక్కదిద్దుదామని చెప్పి ముందుకొచ్చింది. ఈ విద్యా వ్యవస్థని చక్కదిద్దడంలో ఉపాధ్యాయ సంఘాలతో మేము చర్చిస్తాం, గత ప్రభుత్వం చర్చించలేదు, మేము మాత్రం చర్చించే నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు కూడా గమనించుంటారు, గత ఐదు వారాల నుంచి ప్రతి శుక్రవారం రికగ్నైజ్డ్ సంఘాల నాయకత్వంతో సమావేశాలు జరుగుతున్నాయి.